హాయ్, హలో, నమస్తే. అందరు ఎట్లున్నారు? చాలా రోజులైంది కదా కలిసి. ముచ్చట ఏంటంటే ఈరోజు రాఖీ పౌర్ణమి. అందరికీ పొద్దున అయిపోతే మా దయ్య పిల్లలకి ఇప్పుడు స్టార్ట్ అయింది. టైం పదకొండు, అర్ధరాత్రి పదకొండు. అన్నదాన్ని లేపు మరి మిక్కకో వాడు ఇక్కడికి వెళ్దాము వాడు వస్తున్నారు. చలో వీడియోస్ తీసి కూడా చాలా రోజులు అవుతుంది. అట్లీస్ట్ ఈ చిన్న అవుటింగ్తోనన్నా మనం మళ్ళీ ఫ్రెష్గా స్టార్ట్ చేద్దాం వీడియోస్ అని అనిపించి స్టార్ట్ చేశాను. ఇప్పుడు అక్కడ అందరూ అని దాచుకుంటారు మొహాలు మోస్ట్లీ, ఎందుకంటే అందరూ మేకప్లు తీసేసి ఉంటారు కదా.
ఆడికాడికి
కుక్కి కుక్కి కుక్. అయ్యో వీళ్ళని ఎట్లా కూర్చోబెట్టిండ్రు.
అటు అటు
అటు బయటకి వెళ్ళి చూడు దాన్ని.
గటుకెళ్ళి ఏ డోర్ చూసుకోవే చిన్ని. ఇది సిమ్మి, అది లడ్డు, ఇక బన్నీ, ఇక బన్నీ. గిట్ల గిట్ల
ఏ దీనికి ఒక క్యాప్ అరెస్ట్ చేసి పట్టుకోపోతారు చూడు.
ఫోన్ ఉందా?
చూసిన.
బా- ఆ,
ఆ
బండిని అరెస్ట్ చేసినట్టే ఉంది.
అట్లనే ఉన్నారు. బా ఎద్ద వాళ్ళని ఏమంటారు?
ఏమంటారు?
ఖైదీలా?
ఖైదీలు,
ఖైదీలు కాదు.
ప్రిజనర్ ప్రిజనర్సా?
ఖైదీలే
బావ చిన్న కూడా ఇలా అడ్జస్ట్ చేయాలి.
ఎవరు ప్రిజనర్సా?
చిందిన ఖైదీలే కదా, ప్రిజనర్స్ అంటే.
ఏ చెప్పండి ఒక మంచి క్యాప్షన్ స్నాప్చాట్ లో.
క్యాప్షన్ ఏంది క్యాప్షన్?
ఆడ లైట్ అయ్యే లడ్డు ఒకసారి, ఒకసారి లైట్.
క్యాప్షన్ నువ్వు ఏం చేస్తున్నావు? దొంగల,
దెబ్బకు ఠా దొంగల ముఠా.
ఆ దొంగల మూట అని.
పిచ్చి ముఖం.
హుటాహుటిన తరలించిన పోలీసులు అని పెట్టవా?
ఇప్పుడు పోలీస్ నిలయ గిట్ల కుక్కిర్రి మరి ఘోరంగా మిమ్మల్ని.
నీకోసం అడ్జస్ట్ అవుతున్నాం.
ఏయ్
బావ వస్తే మీదైనా వెనక కొడెత్తుంది బాగా.
ఆహా, అన్నయ్య ఉంటే ఏమన్నా అరే నేను ఉంటే అయిపోతుండే, మన కారు తీస్తుండే, రెండు కార్లు పోతుండే.
అడ్జస్ట్ అయినా హాయి ఉంది వెనకాల ప్రశాంతంగా. నేను అన్నీ
పట్టిరా వెనకాల
ఇది ఓకే, చాలా
పట్టిండ్రు. ఈ
ఎట్లా కూర్చున్నారు అసలు?
ఫ్రీగా కూర్చున్నాం.
పనిగాన్ని కూర్చోబెట్టిడు, గ్రేట్ అసలు.
ఫ్రీగా ఉన్నాము అంటే ఎక్కడ వరకు ఓకే, దిగేటప్పుడు కూడా దిగితే ఇజ్జత్ పోతుంది.
ఆ క్రీమ్ స్టోన్ ముందట వెనక టిక్కీ ఓపెన్ చెయ్యి, ఎట్లా దిగుతారు?
నీకు అది లేని వాళ్ళే కూర్చుంటారు కదా.
రోడ్డు మీద ఓపెన్ చేయి, కొంచెం సందులో ఓపెన్ అయితే దిగుతాం.
కాదురా, లేని వాళ్ళే అట్లా కూర్చుంటారు.
అసలు ఇట్లా గిట్ల పడతాయి, గిట్ల పడుతున్నాం అనిపిస్తుంది.
సడన్ గా ఓపెన్ అయితే పరిస్థితి ఏంది?
హైలైట్ కూర్చున్నారు అటు.
సిమ్మి హైలైట్ కూర్చున్నది, ఇంకా బండన్న ఓ పక్కకు
బండి పడుతుంది.
నేనైతే నిజంగా పోలీసులు ఇట్లా ఖైదీలు పట్టుకోపోతే కూర్చున్నట్టే కూర్చున్నాను నేను.
కూర్చుంది కానీ
నన్ను
నార్మల్
కాళ్ళకు చేతులకు చైన్లు కట్టి పట్టుకోయినట్టే పట్టుకోపోతున్నారు.
నువ్వు వీడియో ఆపుతావా?
ఆపా
జర ఆపితే మంచి ప్రశాంతంగా ముచ్చట పెట్టుకొని కూర్చోవచ్చు. ఓ తీతనే ఉన్నది.
ఏంటిది బండి? అరే మళ్ళీ యూట్యూబ్ స్టార్ట్ చేద్దారా బండి?
పెట్టుకోగానే ఇవి పెట్టకు దయచేసి.
బండి వీడియోతోనే స్టార్ట్.
ఇదే పెడతా, బండిదే పెడతా.
ఆ ముందు వ్యూ కంటే వెనక వ్యూ బాగుంది.
ఇప్పటి నుంచి హైదరాబాద్ పట్టుకోయినప్పుడు అల్లా సిమ్మిని అట్లనే కూర్చోబెట్టి పట్టుకోవు.
యాక్చువల్లీ ఇక్కడ బెడ్ వేసుకుంటాం
ఇక్కడ మంచిగా వండుకోవచ్చు.
ఇప్పుడు ఎక్కడికి గాయ్స్?
తెలుసా, బెడ్ వేసుకుని పడుకుంటాం.
ఇప్పుడు ఎక్కడికి?
ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నాం గాయ్స్?
కాదు, ఇదేంది?
మరి అదే కదా.
ఒకటి, రెండు, మూడు, రండమ్మా రండి.
అన్ని ఇదే టైంలో కార్లన్నీ వస్తున్నాయి, తొందర దిగండి.
జీవితం ఏందిరా ఇజ్జత్ ఏముందలా
ఆ? ఏముందల్లా అనుకుంటే దిగుతున్నారు.
ఏమున్నదల్లా అనుకుంటూ అనుకుంటున్నారు ఎందుకే
లేరా నువ్వు అంటావే.
వీళ్ళు వీళ్ళ చెప్పులు దుంకే.
బండి సస్పెన్షన్ ఏమైనా తాగిందారా?
ఫోన్ చేయాలి రేపు మెకానిక్ కి.
రేపు మెకానిక్ ఫోన్ చేయాలి. దిగిరా, అలా అయిపోయిందా? ఓ షిట్.
అయిపోయింది, కాలైంది కార్ అంతా. మనీగా
తినద్దంటే తినవు, తినద్దంటే తినవు,
బన్నీ ఏం తింటావు?
తినకంటే తినవు, ఏం కాదు.
Missus pregnant.
కరెక్ట్గా ఏం చెప్తారో చెప్తారు.
చెప్పు చెప్పు, నీకు తెలిసిన
అరే నా హెల్మెట్ కింద పట్టుకొని
మా మిట్టకు ఓన్లీ షిప్ అనే మిగిలింది.
ఇంకా నాది రానే రాలే.
తీసుకుని కనిపించలే.
ఇలా రెండు రెండు స్టార్టర్లు అయిపోయినాయి. ఒక ఆడ చూడు, ఆగా వెనక బొక్కలు, ఆ బొక్కలు.
అరే ఎవడు వాడు ఎవడు వాడు వీడియో కనిపిస్తలే.
నీవే రిటర్న్ వస్తుంది. ఏమైంది అసలు?
ఏమైంది అసలు?
చెప్పురా, మేము నవ్వుతాం.
ఏమైంది అసలు? ఎందుకు నవ్వుతున్నారు?
ఏదో నవ్వుతున్నా చెప్తున్నా.
రీజన్ చెప్తూ మేము కూడా కొంచెం మనస్ఫూర్తి నవ్వుతాం కదా.
వాడు ఫోన్ ఆ ఫోన్ వాడు తీసుకోరా, ఆ ఫోన్ అక్కడ ఉంది తీసుకోరా, ఇట్లా
వచ్చాడు.
ఏమైందిరా మనిగా?
తీసుకొని లెఫ్ట్ హ్యాండ్ రైట్ హ్యాండ్ వాడు ఇట్లా, అందుకే నవ్వుతుంది కదా.
ఆపసోపాలు పడతాడు మణిగాడు.
నోరంతా చికెన్ చికెన్ ఉంది.
ఆ ప్రాన్ లేదు, ప్రాన్ లేదు.
అది ప్రాన్స్ లెక్క ఉండే.
చెప్పురా.
నువ్వు వీడియో ఆఫ్ అయితే మేము ఎక్కుతాం. అంత అసలు నువ్వు అట్లా ఆన్ చేసి నువ్వు కూర్చున్నాక మేము ఎక్కుతాం.
నేను మీరు ఎక్కుతారనే వీడియో ఆన్ చేసిన. మీ
ఏ వేస్ట్ వీడియో ఏ చేయి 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 చేయి.
ఏ తలకాయ, భుజం, భుజాలు, చేతులు. ఏ సిమ్మి భుజం లోపలికి. లడ్డు ఒకటే కనిపిస్తుంది.
చేయండి ముందర
మణిగాడు.
మా అమ్మాయి భయపడుతుంది.
ఏ అబ్బాయి?
మా అమ్మాయి.
Well spent night. Happy Rakhi అందరికీ. అప్పుడు చెప్పాల్సింది కానీ ఇప్పుడు చెప్తున్నా, రక్షాబంధన శుభాకాంక్షలు. కనబడుతున్నానా? బో నా కళ్ళు చూస్తే నాకే భయం అవుతుంది అయ్యా. అట్లీస్ట్ ఇప్పుడు ఇప్పుడు నుంచి అయినా మన వీడియోస్ ఆగద్దు, మన ఛానల్లో పోతూనే ఉండాలి అని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా. Good night, happy Rakshabandhan once again. అన్నలకు, తమ్ముళ్ళకు, అక్కలకు, చెల్లెళ్ళకు అందరికీ. సో మనకి ఇక్కడ ప్లాన్ ఏం లేకుండే అన్నట్టు వీడియో తీయాలి అని, అంటే వీడియో పెడతాను అనుకోలే, కానీ సడన్గా ఇట్లా అందరు సాయంత్రం కలిసేసరికి ఎందుకు మళ్ళీ మనం స్టార్ట్ చేయొద్దు, ఇప్పటికే చాలా గ్యాప్ వచ్చింది కదా అని అట్లా వీడియో తీసిన. కాబట్టి ఇట్లా ఫొటోస్ మాత్రమే యాడ్ చేస్తున్నా. సెలబ్రేషన్స్ అయితే చాలా మంచిగా అయినాయి. సో ఇది మళ్ళీ మన ఛానల్కి ఒక మంచి కిక్ స్టార్ట్ కావాలని కోరుకుంటూ మీ అందరికీ రక్షాబంధన శుభాకాంక్షలు. మళ్ళా ఊకే ఊకే తొందర తొందర కలుద్దాం. మీ మిట్టు.